అకాల వర్షానికి ధాన్యం కొనుగోలు కేంద్రంలో కొట్టుకుపోయిన నాలుగు వందల ఎకరాల ధాన్యం రాశులు మొత్తం మీద జరిగిన నష్టానికి సర్వేలు చేపట్టి నష్టపరిహారం అందించాలి, లేదంటే ఆత్మహత్య శరణ్యమని మంత్రి సీతక్కను వేడుకుంటున్న రైతులు. ములుగు జిల్లా అమ్మా సీతక్క యాడున్నావు తల్లి, బంగారం కదా నువ్వు, మా బంగారం కదా తల్లి. ఇలా ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో అయిన దానికి కాళ్ళ దానికి అక్కడ నిన్ను అనద్దేమో నీకు కోపం వస్తుందేమో, ఇట్లా వాగులల్లో కూడా చెప్పులు చేత పట్టుకొని తిరిగి ఆ ఫోటోలు వైరల్ అయినాయి, సోషల్ మీడియాలో వైరల్ అయినాయి కదా అక్క వీడియోలు కూడా. ఇవాళ ఈడ వాన కొట్టింది, ఆ రైతుల పంట పొలం మొత్తం నాలుగు వందల ఎకరాలకు సంబంధించిన ధాన్యం ఏదైతే ఉన్నదో అది వాగులో కొట్టుకొని పోయింది. ములుగు జిల్లాలో ఏటూరు నాగారంలో నీ సొంత నియోజకవర్గంలో నిన్ను మంత్రిగా నిలబెట్టిన ప్రజలలో ఇయ్యల్లా ప్రజలకి ఇలా అన్యాయం జరిగింది. నిన్ను మంత్రిగా నిలబెట్టి నిన్ను ఎమ్మెల్యేని చేసి నిన్ను మంత్రి స్థాయికి పంపించిన ప్రజలకి ఇలా అన్యాయం జరిగింది. రైతన్నల గోడు పడతలేదు మీ సర్కారుకు. ఈ ఒక్క ములుగు జిల్లా ఏటూరు నాగారం రైతుల గురించే కాదు, నువ్వు ప్రభుత్వం మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది సీతక్క. అది నీ ప్రభుత్వమైనా వేరే ప్రభుత్వమైనా, ఎందుకంటే అది ప్రజల తరపున నేను గెలిచిన, ప్రజల కోసం నేను గెలిచిన, ప్రజల కోసం నేను పనిచేసిన, ఆ ఆదివాసి బిడ్డ నుంచి బయటకు వచ్చిన వాళ్ళ కష్టాలు తెలుసు అని చెప్పేసి ఇలా ఏ ప్రభుత్వాలున్నా నేను నిలదీస్తా అని చెప్పేసి బయటకు వచ్చినావు సీతక్క. ఇలా సీతక్క ప్రజల తరపున నిలబడుతుంది, ప్రజల తరపున పోరాటం చేస్తుంది అని చెప్పేసి బీఆర్ఎస్ మీద ఒంటికాల మీద లేచినప్పుడు అందరం అనుకునేది, అబ్బా శబాస్రా బిడ్డ సీతక్క మంచిగా కష్టపడతా ఉన్నది, సీతక్క పేద ప్రజల తరపున పోరాటం చేస్తాంది అని చెప్పేసి. మాకు తెలవలేదు సీతక్క నువ్వు గింత పని చేస్తావని. అధికారంలో ఉంటే ఒకలాగా, అధికారంలోకి వచ్చిన ఒకలాగా, ప్రతిపక్షంలో ఉంటే ఒకలాగా, ప్రతిపక్షం లేకపోతే ఒకలాగా వ్యవహరిస్తావని మాకు తెలియదు సీతక్క అని చెప్పేసి రెండు చేతులెత్తి దండం పెడతా ఉన్నారట ములుగు జిల్లా వాసులు, ములుగు నియోజకవర్గ ప్రజలు. ఇలా ఏటూరు నాగారంలో నాలుగు వందల ఎకరాల ధాన్యం ఎకరానికి ఎన్ని ఒక పది క్వింటాలు వేసుకోండి అందాదా. ఈ వడగండ్ల వానలు ఇవన్నీ పోతే ఎకరానికి పది క్వింటాలు వేసుకుంటే దాదాపు నాలుగు వేల నుంచి ఐదు వేల క్వింటాళ్ళు ఇలా వడ్లు నీళ్ళలో కొట్టుకపోయినాయి కదా. దాని మీద ఇక్కడ ఇంకా ఇంకో ట్విస్ట్ ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ అకాల వర్షాలకు తడిచినాయి ధాన్యం, అకాల వర్షాలకు తడిచి కొన్ని కల్లాలలోనే రాలిపోయిన ధాన్యం కొంత, ఇట్లా మిగిలిన దాన్ని అమ్ముకుందామని చెప్పేసి మార్కెట్లలోకి వస్తున్న దగ్గర క్వింటాలకు పది కిలోల తరుగు తీస్తా ఉన్నారు. బీఆర్ఎస్ హయాంలో ఒక్క కిలో కూడా తీయలేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఇలా ఎందుకు పది కిలోల తరుగు తీస్తా ఉన్నారు ఒక్క క్వింటాలకు? ఆ రైతుకు పది క్వింటాలు అయితే ఒక క్వింటాల్ ఆ వడ్లు నష్టపోవాల్సిందే కదా, రైతు రెండు వేల నుంచి ఐదు వేలు నష్టపోవాల్సిందే కదా. ఎక్కడిది సీతక్క? ఆ రోజు ఇలా పక్కకే ఉన్న బ్రిడ్జ్ కట్టియలేదు, శంకుస్థాపన చేసి ఏడాది పొద్దు అవుతుంది కానీ అక్కడ నీళ్లు వారుతంటే సింగులు చేత పట్టుకొని పైకి కొంచెం చీర పైకి అనుకొని అందులో నడుచుకుంటా పోయినవు రీల్స్ కోసం సీతక్క.
ఇవాళ మరి ఈ బిడ్డల ఆవేదన పడతలేదా మీకు? ఈ రైతుల గోస పడతలేదా? కొనుగోలు సెంటర్లల్లా వడ్లను కొంటలేరు, లారీలలో ఎక్కిత్తలేరు, ధాన్యం బస్తాలు దొరుకుతలేవు, భారదాని సంచులల్లా నింపేదందుకు లేరు. ఆ మ్యాచర్ వస్తుందంటే వస్తుంది, లేకపోతే అత్తలేదు అని చెప్పేసి ఇట్లా ఆవేదన వ్యక్తం చేసేటోళ్ళే కానీ ఏ ఒక్క రైతన్నన్నా ఇలా సంతోషంగా ఉన్నాడా? అమ్మినోళ్ళకు ఆ బాధ, పైసలు పడక అమ్మనోళ్ళకు ఈ బాధ. ఇక చూడుర్రి, ములుగు జిల్లా ఏటూరు నాగారంలో ఇదంతా కథ.
నేను మూడు ఎకరాలు పెట్టినా, లక్ష రూపాయలు అప్పు తెచ్చిన, కట్టుకునే టయానికి పంట చేతికి వచ్చిన టయానికి ఏం లేకుండా మొత్తం కొట్టుకుపోయింది, మొత్తం నీళ్ళ పాలైంది. నడువుల బంటి వరదల మొత్తం ఏం మేము రైతులను చూసుకుంటూ అక్కడ ఏడ్చుకుంటూ ఉన్నాం కానీ కనీసం ఏం చేసుకొని మరి మా పంట నాపుకోలేని పరిస్థితిలో ఉంది. మేము చూసుకుంటా మా ధాన్యాన్ని నీళ్ళ పాలు చేసినాం కాబట్టి దయచేసి రైతులను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా seethakka గారిని కానీ కలెక్టర్ గారిని కానీ అధికారులను, జిల్లా అధికారులను, మండల అధికారులను తక్షణమే మాకు సహాయక చర్యలు చేపట్టి నష్టపరిహారాన్ని అంచనేసి మా నష్టపరిహారాన్ని మాకు ఇప్పిస్తే మేము మా భార్య పిల్లలు చదువుకొని మా అప్పులు కట్టుకునే పరిస్థితిలో ఉంటాం.
ఇక మాటలు అయితే ఎన్నడు కాలే ఇట్లా. ఆ seethakka గారిని కానీ ఏదైనా మాకైతే ఇంత దారుణంగా ఎన్నడు కాలే.
లేకపోతే మాకు ఆత్మహత్యలే శరణం తప్ప ఇంకేది లేదు.
ఆ గంతే ఉన్నది. ఎవరైనా అప్పులోడు వస్తే
దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని మేము మనస్ఫూర్తిగా జిల్లా యంత్రాంగాన్ని ఉన్నాము. నేను మూడు ఎకరాలు పెట్టినా, లక్ష రూపాయలు అప్పు తెచ్చిన, కట్టుకునే టయానికి పంట చేతికి వచ్చిన టయానికి ఏం లేకుండా మొత్తం కొట్టుకుపోయింది, మొత్తం నీళ్ళ పాలైంది. నడువుల బంటి వరదల మొత్తం ఏం మేము రైతులను చూసుకుంటూ అక్కడ ఏడ్చుకుంటూ ఉన్నాం కానీ కనీసం ఏం చేసుకొని మరి మా పంట నాపుకోలేని పరిస్థితిలో ఉంది. మేము చూసుకుంటే మా ధాన్యాన్ని నీళ్ళ పాలు చేసినాం కాబట్టి దయచేసి రైతులను ఆదుకోవాలని మనస్ఫూర్తిగా seethakka గారిని కానీ కలెక్టర్ గారిని కానీ అధికారులను, జిల్లా అధికారులను, మండల అధికారులను తక్షణమే మాకు సహాయక చర్యలు చేపట్టి నష్టపరిహారాన్ని అంచనేసి మా నష్టపరిహారాన్ని మాకు ఇప్పిస్తే మేము మా భార్య
ఇక మాటలు అయితే ఎన్నడు కాలే ఇట్లా. ఆ seethakka గారిని కానీ ఏదైనా మాకైతే ఇంత దారుణంగా ఎన్నడు కాలే.
మీ నష్టపరిహారం కోసం రైతులు ఎప్పుడు ఎదురు చూడరు.
పిల్లలు
ఎందుకు ఎదురు చూడరు? మీరు సకాలంలో వడ్లు కొనుగోలు చేసి కాంటా పెట్టి వాళ్ళకు సకాలంలో ఏత్తమన్న నలభై ఎనిమిది గంటలలో పైసలు ఏస్తామన్నారు. ఇలా బోనస్తోని సహా ఒక రోజు వెనుక పడతాయి, నలభై ఎనిమిది గంటలలో వడ్లు అమ్మిన పైసలు మీ ఖాతాలలో పడతాయి అన్నారు కదా ఇయ్యల్లా. మరి ఏమాయే, ఏడబడ్డాయి, ఏం కథ చెప్పరేంది? ఇలా ఈ రైతుల బాధ ఎవరికి పడుతుంది చెప్పుర్రి. ఇగో ఈ వడ్లు చూడుర్రి, ఎందుకనే చేతికొస్తాయా? బాధ అనిపిస్తలేదా అనుల్లా? ఈ రైతులను చూస్తే నిజంగా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, దుఃఖమస్తా ఉన్నది. చేతికొచ్చిన పంట ఇలా ఆగమైతే ఎవరు బాధ్యత వహిస్తారు? ఈ చూడుర్రి, ఆ నీళ్లు ఆ వలుగులు ఎట్లా మారినాయి, ఆ నీళ్ళల్లో ఎట్లా కొట్టుకుపోయింది ధాన్యం. కంపల్సరీ ఈ వీడియో seethakka దాకా షేర్ అయ్యేటట్లు షేర్ చేయండి. ఇక మరి అక్కడనే ఉన్నది అక్క, అక్కడనే మంత్రిగా అది చేసింది, అక్కడనే ఎమ్మెల్యే గెలిచింది. మరి అక్క దాకా పోయిందా లేదా తెలియదు. ఈ రైతుల దగ్గరికి పోయి నువ్వు పరామర్శ చేయాలి seethakka, ఈ రైతులను పరామర్శించాలి seethakka. ఈ రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ రైతులకే కాదు, ములుగు ఏటూరు నాగారంలో ఉన్న రైతులకే కాదు, యావత్తు తెలంగాణ రైతుల కోసం నువ్వు పోరాటం చేయాలి seethakka.
చూడు రీ, ఎంత బాధ అనిపిస్తున్నది, ఎంత బాధ అనిపిస్తున్నది ఈ వీడియో చూస్తే.
ఇది మా రైతుల పరిస్థితి. దయచేసి మీరు అధికారులు దృష్టి పెట్టాలి. మేము ఒక్కొక్కరి దగ్గర, కట్లేర్ల దగ్గర, ట్రాక్టర్ల దగ్గర, హార్వెస్టర్ల దగ్గర అప్పులు చేసి మేము వ్యవసాయం చేసుకున్నాం. ఇంతవంటి వరదలు
టయానికి రైతు బంధు ఇవ్వకపోతే గిన్నెలు ఎట్లా దేవుతుండు చూడు రీ ఆ వడ్లు, బాధ అనిపిస్తలేదు వల్ల.
కట్టుకునే పరిస్థితి లేదు. ఏ అప్పులోళ్ళు కూడా ఆగరు. పట్టుబండిని అంటే అప్పులోళ్ళు ఇళ్ళ కడతారు. ఇంతవరకు మేము ఎవరికి రూపాయి కట్టాలో ఏడ చేయాలో, మా భార్య పిల్లల్ని ఏం చదువుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం.
అప్పులోళ్ళు ఇండ్లకి వస్తారు, ఏం చేయమంటారు అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు ఆ రైతన్న. ఈ వీడియో కంపల్సరీ seethakka దాకా పోవాలి, seethakka దాకా పోయేదాకా షేర్ చేయండి కంపల్సరీ. ఈ రైతులకు న్యాయం జరగాలి. ఈ రైతులకి కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు న్యాయం జరగాలి. కనీసము రైతన్నలంతా ఆరుగాల కష్టం చేసి రాత్రనక పగలనక కరెంటు కోతల నడుమ, పాము కాట్ల నడుమ, తేళ్లు కుడితే, లేకపోతే దొంగరాత్రి ఇప్పుడు కూడా కరెంటు కోతలు, ఇలా పొద్దున్న దాకా ఇక్కడ కరెంటే లేదు. మీరు చూడుండ్రి, సెవెన్ అవర్స్ సెవెన్ అవర్స్ ఎగో దాకా ఒక్క వీడియో లేదు మన దాంట్లో. మొత్తం కరెంటు కోతలే. గంటల గంటల కరెంటు తీసేస్తే ఎట్లా బతుకుతారు సామాన్య జనాలు? ఇలా రైతులు ఎట్లనో అట్లా వరుస తల్లు ఉన్నప్పుడు వారించుకొని అట్లా ఇట్లా అని చెప్పేసి అది చేస్తే ఇలా ధాన్యం కొనపోతే మొత్తం నీళ్ళ పాలు. ఈ కథ ఉన్నది వీళ్ళది.